ఇప్పుడు పొద్దుటూరు నుంచి ఇప్పుడు ఇన్ఛార్జీ ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా ఆయన మనుషులు తీసుకుంటున్నారు మన సురేష్ నాయుడు గారు కూడా మనుషులు తీసుకుంటున్నారు రీంగారెడ్డి గారు కూడా మనుషులు తీసుకుంటున్నారు ఇక్కడ పోయే కారణంగా మన బస్సులు బాగా డిమాండ్ గా ఉన్నాయి లారీ పెట్టినా పర్వాలేదు అనే వాళ్ళందరూ ఎవరన్నా ఉంటుందంటుంటే ఆ అభిప్రాయంలో చెప్పండి ఎందుకంటే అన్ని బస్సులే కావాలంటే మనకు దొరికే పరిస్థితులు లేదు ఎందుకంటే రాత్రిలో హైదరాబాద్ పోయి దాదాపు ఇప్పటికీ ముప్పై ఆరు వార్డులు అయిపోయి చేసినాం ముప్పై వార్డులు అంటే దాదాపు లక్షా ఇరవై వేల మంది జనం ఇంట్లో మనుషులను మనం ప్రతి ఇంటి ఇంటికి పోయి వాళ్ళందరినీ ఓటు అడిగి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయమని చెప్పి దాదాపు లక్ష ఇరవై వేల మందితో ప్రతి ఇంటికి పోయి ప్రతి గుమ్మానికి పోయి ప్రతి మనిషితో ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు లేకపోవచ్చు కానీ ఉండబడిన మనిషితో అయితే ప్రతి ఒక్కరితో కూడా మనం మాట్లాడడం అనేది జరిగింది ఇప్పటి వరకు మనం ఈ భారీగా మనమన్ను కమలాపురం రమ్మని చెప్తున్నారు కాబట్టి కొంచెం చంద్రబాబు నాయుడు గారి ఈ పబ్లిక్ మీటింగ్ రెండు వందల మంది మోటార్ సైకిళ్ళు వస్తూ ఉన్నారు కార్లు కూడా మనగా ఇప్పుడు డెబ్బై కార్లు అయినాయి ఇంకా ఏ ఏ ప్రాంతం నుంచి ఎంతమంది జనాభా వస్తారు అనేది మీరు ఒక అంచనా చెప్తే ఆ అంచనా ప్రకారం మనుషులు ఇంతమంది వస్తాం పలాని ఊరు నుంచి కానీ పలాని వాడు నుంచి ఇంతమంది వస్తామని చెప్తే వాటి లెక్క లెక్క రాసుకొని వాళ్ళకు అనుగుణంగా ఏ ఏ పనులను మనం పంపించాలనే దాని గురించి ఆలోచన చేసేదాని కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మీరందరూ ఇప్పుడు మనం మీరందరూ కూడా రాబోయే అసెంబ్లీలో ఎన్నికల్లో ఎన్నికలు రాబోయే అసెంబ్లీకి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు చంద్రబాబు నాయుడు గారు కమలాపురంలో ఆయన బహిరంగ సభ ఉంది ఆ బహిరంగ సభకు పొద్దుటూరు నుంచి భారీగా జనాన్ని సమీకరించి భారీగా జనం రావాలని నిన్నటి దినము అందు ఆ మీటింగ్ పర్యవేక్షక చేసే వ్యక్తులు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు ఒక ఎక్స్ ఎమ్మెల్యే ఒక ఎక్స్ అని కూడా మాట్లాడడం జరిగింది వారి వారు చెప్పిన దానికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని భారీగా జనాన్ని తరలించాలనే దానికోసము ఇక్కడ ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందరూ వారి వారి గ్రామాలకు సంబంధించిన బస్సులు కార్లు లారీలు ఈ మాదిరిగా మీకు ఏమేమి వెహికల్స్ కావాలనో అవన్నీ మీరు చెప్తే దాటి ప్రకారం నేను ఇక్కడ అంతా మీరు చెప్పిన విధంగా పల్లెలకు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఉదయం చేరుకోవడం జరుగుతుంది మధ్యాహ్నం భోజనం ఎర్రగుంటల ప్రొద్దుటూరు మధ్యాహ్నం ఎక్కడో చోట భోజనం ఏర్పాటు చేసుకొని అందరము భోజనం అక్కడ తిని బహిరంగ సభకు చేరుకొని తిరిగి బహిరంగ సభ నుంచి పల్లెలకు చేర్పించేటంత వరకు ఈ తీసుకుపోయిన వారందరినీ చేర్పిస్తాం అలా పల్లెల్లో ఇంకా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క జన సమీకరణ ఇది ఒక ఎవరెవరు ఎంత సమీకరణ జనాన్ని అనేది కూడా దీంట్లో ఒక వాళ్ళు క్రైటీరియా తీసుకునే దానికి అవకాశం ఉంది ఈ ఈ భారీ జనాన్ని మా అభిమానులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం అందరినీ కూడా శ్రీదేవి ఫంక్షన్ దగ్గరికి వచ్చి రమ్మని చెప్తా ఉన్నాం పల్లెల నుంచి వచ్చేవాళ్ళు కానీ పట్టణంలో నుంచి వచ్చేవాళ్ళు కానీ అందరినీ కూడా ఈ పొద్దుటూరు రూరల్ మండలం నుంచి చౌడూరు కాకిరాని ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా అందరూ శ్రీదేవి ఫంక్షన్ దగ్గరికి వచ్చి శ్రీదేవి ఫంక్షన్ దగ్గర నుంచి మేమందరము బయలుదేరి పోయి ఎక్కడ పలానా అని పొద్దుటూరికి అవతల దగ్గర దగ్గర ఎరగుంట ప్రాంతంలో భోజనాలు ఏర్పాటు చేసుకుంటున్నాం అక్కడికి చేరుకొని అక్కడందరం భోజనం చేసి పబ్లిక్ మీటింగ్ పోతాం